ఇదేంటి ఈ waterrangoli మీద ఈ పళ్ళెం అడ్డం పెడుతున్నాడు అని చూస్తున్నారా? ఏమీ లేదు, వర్షం పడుతుంది అందుకనే అడ్డం పెట్టేశా. అందరికీ నమస్తే, welcome to Sivalakshmi YouTube channel. నేను మీ భార్గవ. తుఫాన్ వచ్చే ముందు రోజు ఈ రంగోలీ వేశాను. మా ఊరికి సముద్రం చాలా దగ్గరగా ఉండటం వల్ల తుఫాను ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. అందుకే అడిగిన రంగోలీలు వేయలేకపోతున్నా, దయచేసి అర్థం చేసుకోండి. ఇక్కడ మా ఇంట్లో వర్షం పడిందంటే మొత్తం అసలు ఖాళీయే ఉండదు, బకెట్లు పెట్టుకొని కూర్చోవాలి, చోటే ఉండదు.
ఇక్కడ అంటే అసలు
అందుకని నేను waterrangoli కానీ ఏ రంగోలీ అయినా బయట వేస్తాను. ఈ రంగోలీ కూడా ఇలా బయట వేస్తుంటే చివరికి వచ్చేసరికి వర్షం చినుకులు పడుతున్నాయి, వర్షం మొదలైంది. దీనికి ముందే అండర్ వాటర్ లో శివలింగం రంగోలీ వేశాను, దానిపైన నీళ్లు పోసి ఇలా వేస్తున్నా. తుఫాను ముందు రోజు కాదు, చాలా రోజుల నుంచే వర్షాలు పడుతూ ఉన్నాయి డైలీ. ఈ రంగోలీ స్టార్ట్ చేసినప్పుడు వర్షం ఏమి పడలేదు, ఎండగా ఉంది. కానీ రంగోలీ మధ్యలోకి వచ్చేసరికి వర్షం పడటం మొదలైంది. ఇక సరే మిగతా పార్ట్ తర్వాత వేద్దామని చినుకులు చిన్నగా పడటం వల్ల పళ్ళెం కప్పేసి ఇంట్లోకి వెళ్ళిపోయా.
ఇది
వర్షం తగ్గాక వెళ్ళి చూశాను, రంగోలీ పాడవలేదు, బాగానే ఉంది. నెక్స్ట్ పార్ట్ లో ఈ కంప్లీట్ గా వేసిన రంగోలీ అప్లోడ్ చేస్తాను.
ఈ.
సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thanks for watching.